Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం కూడా ఎదుర్కోనంతటి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజలు వీళ్ళు ఎదుర్కొంటున్నారు. వీళ్ళని వ్యతిరేకించే రాజకీయ పార్టీలు, దానికి సంబంధించిన సానుభూతి పరులు చెబుతున్న మాటలు కాదు ఇవి. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన జర్నలిస్టులు ఆఫ్ the record మాట్లాడుతున్నది, దానికోసం పనిచేసిన సెఫాలజిస్టులు అండ్ అప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం సర్వే చేసినటువంటి కన్సల్టింగ్ సంస్థలు, అందులో కీలకంగా పనిచేసిన వాళ్ళు ఓపెన్ గానే చెబుతున్నటువంటి మాటలు. అండ్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో డైరెక్ట్ గానే మాట్లాడుకుంటున్నది ఏంటి, మా ఎమ్మెల్యే వన్ టైం ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే జీవితంలో ఇంక ఎమ్మెల్యే కాలేరు, వన్ టైం ఎమ్మెల్యే. అట్లా ఒక చోట రెండు చోట్ల కాదు, ఒక్క చంద్రబాబు నాయుడు గారు సర్వే చేయించుకుంటేనే డెబ్బై రెండు నియోజకవర్గాల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్నారు అని చెప్పి వా తన సర్వేలోనే వచ్చింది అని టీడీపీ మీడియానే రిపోర్ట్ చేసింది. మరికొందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సెఫాలజిస్టులు ఉన్న అనబడే వాళ్ళు, మేము సర్వే చేసాం, తొంభై రెండు నియోజకవర్గాల్లో అసలు ఎమ్మెల్యేలు అయితే తీవ్రాతి తీవ్ర వ్యతిరేకత, ఇప్పుడు ఎన్నికలు పెట్టినా వాళ్ళు అయితే ఖచ్చితంగా ఓడిపోతారు, వీళ్ళు సరిదిద్దుకోకపోతే నౌక మునిగిపోవడం గ్యారంటీ అని చెప్పి అంటూ ఉన్నారు. కరడుగట్టిన టీడీపీ కార్యకర్తలు కూడా ప్రభుత్వం ఇలా పనిచేస్తుందని చెప్పి మేము ఊహించలేదంటున్నారు. అండ్ వాళ్ళ లోకల్గా వాళ్ళ పార్టీ నాయకత్వం మీద, ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీ అధినేత కూడా, ముఖ్యమంత్రి గారు కూడా త్వరలో కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉండంగానే ఇన్ఛార్జీలను పెట్టబోతున్నారు అని టీడీపీ మీడియానే లీకులు ఇస్తూ ఉంది. సంవత్సరం తిరగకుండానే ఎమ్మెల్యేలు ఉన్న చోట ఇన్ఛార్జీలను పెడితే అది తీవ్రమైనటువంటి నెగిటివ్ సంకేతాలు పంపించినట్లు అవుతుంది అని టీడీపీలో కొందరు ముఖ్యులు చంద్రబాబు గారికి చెబుతూ ఉన్నా, మనం అలా అనుకుంటే ఇంకా అక్కడ పార్టీ అనేది బ్రతకదు, రోజు రోజుకు నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంది. సో ఈ ముందే అలర్ట్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా అని చెప్పి బాబు గారు అంటున్నారట, సీఎం గారు. సరే, ఇప్పుడు మహానాడు జరిగేంతవరకన్నా వెయిట్ చేద్దాం. సో మహానాడులో ఎవరి పెర్ఫార్మెన్స్ ఏంది, మహానాడులో ఎవరి పనితీరు ఏంటి, అంటే దాన్ని ఎంతవరకు సక్సెస్ అవుతున్నారు, ఏ నియోజకవర్గం నుంచి ఎంతమంది వచ్చారు, ఇటువంటివన్నీ అన్నా చూసిన తర్వాత మరోసారి చూద్దాం ఇన్ఛార్జీల నియామకం గురించి అని ఈ మహానాడు తర్వాత ఆ నిర్ణయాన్ని వాయిదా వేశారు. కనీసం పన్నెండు నుంచి పదిహేను నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఇన్ఛార్జీలను పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. చివరి నిమిషంలో అది వాయిదా వేశారట. మహానాడు తర్వాత మళ్ళీ దాని మీద ఏమన్నా నిర్ణయం తీసుకుంటారేమో చూడాలి. అంత తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ జర్నలిస్టులు, సెఫాలజిస్టులు, క్యాడరు, ఆ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ చెబుతున్న దాని ప్రకారమే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో కూటమి పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలలో కనీసం తొంభై మందికి పైగా వన్ టైం ఎమ్మెల్యేలు, ఇక వాళ్ళ జీవితంలో గెలవరు. అంటే ఏంటి, వాళ్ళు గెలవరు అనే ఎపిసోడ్ కంటే కూడా ప్రభుత్వం ఎంత తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది అన్నదానికి కొలమానం కదా. ప్రభుత్వము ఎంత తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది అన్నదానికి కొలమానం కదా. మరి సంవత్సరం తిరగకుండానే ఎంత తీవ్రత వ్యతిరేకత ఎదుర్కొంటున్న వీళ్ళు, తీవ్రమైనటువంటి పాలనా వైఫల్యాలను మూటగట్టుకుంటున్నట్టు వీళ్ళు, ఇవన్నీ జనంలోకి వెళ్ళని కూడా చేయడం కోసం ఏం చేస్తున్నారు? కేసులు అంటున్నారు, అరెస్టులు అంటూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రోజు ఏదో ఒకటి మరకబోయడం కోసం, ఏదో ఒకటి ఆయనకు వ్యతిరేకంగా సంవత్సరమైన దుష్ప్రచారం చేయడం కోసం వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు అదే పని చేస్తూ ఉంటే చివరికి వాళ్ళని అభిమానించే వాళ్ళు కూడా అసహించుకుంటున్నారు. అయ్యా ఆయన దిగిపోయే సంవత్సరం అయింది, మీరు ఏం ఎలగబెట్టారో డిబేట్లు పెట్టండి రా బాబు, రోజు జగన్ గురించి మేము విని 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 మాకే బోరు కొట్టేస్తుంది అని చెప్పి వా వాళ్ళ అనుకూల వర్గం వాళ్ళే అంటూ ఉన్నారు. మరి ప్రజలు ఇవన్నీ గమనించడం లేదా? ప్రజలు ఇవన్నీ కనిపించ గమనించడం లేదా? కాదు కూడదు, మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ఏదో విధంగా ప్రజలకు కథలు చెప్పేయచ్చు అని చెప్పి పాలకులు అనుకుంటున్నారా? చూడాలి రాబోయే రోజుల్లో ఇంకా మరి వీళ్ళ మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువ అవుతుందా లేకుంటే న్యూట్రలైజ్ చేసుకోగలుగుతారా అన్నది.